నమస్కారం, నా పేరు నరేష్. నేను 15వ వార్డు అధ్యక్షుడిగా ఉన్నాను. గత 3 రోజుల కిందట మన కళ్యాణదుర్గం YSRCP సమన్వయకర్త తలారి రంగయ్య గారు కుందుర్పి బ్రాంచ్ కెనాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పనులు జరుగుతున్నాయా లేదా, ఎమ్మెల్యే గారు పనులు చేస్తున్నారా లేదా అని విజిట్కి పోయి పనులు జరగడం లేదు, ఎక్కడో కుప్పంలో ఎక్కడో 300 కిలోమీటర్ల నుంచి కుప్పానికి నీళ్లు తీసుకొచ్చారు కానీ కళ్యాణదుర్గానికి నీళ్లు తీసుకురాలేకపోతున్నారు. కుప్పం చేసుకున్న పుణ్యమేమి, కళ్యాణదుర్గం నియోజకవర్గం చేసుకున్న పాపమేమి అని చెప్పేసి మీరు ప్రశ్నించడం జరిగింది. తలారి రంగయ్య గారు, మీ ప్రశ్నకు సమాధానంగా మేము బదులుగా చెప్తున్నాము. రంగయ్య సార్, కుప్పం నియోజకవర్గ ప్రజలు 35 సంవత్సరాల నుంచి నిబద్ధత గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 20 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి పంపించిన కుప్పం ప్రజలు చేసుకున్న పుణ్యం సార్, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు అమిలినేని సురేంద్రబాబు గారిని ఎమ్మెల్యేగా పొందడం నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టం సార్. ఇది గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎక్కడో బ్రహ్మసముద్రం మండలంలో పనులు జరుగుతా అంటే మీరు కుందుర్పి బ్రాంచ్ కెనాల్ దగ్గరకు పోయి ఇక్కడ పనులు జరగడం లేదు, అమిలినేని సురేంద్రబాబు గారు పనులు చేయించడం లేదు అని మీరు అబద్ధాలుగా అసత్య ప్రచారాలు చేస్తున్నారే. మీరు పోవాల్సింది కుందుర్పి కాదు సార్, బ్రహ్మసముద్రం మండలం. అదేవిధంగా ఉరవకొండ మండలంలో గుద్దెకుంట గ్రామంలో అక్కడికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారు పనులు చేయిస్తున్నారా లేదా అని చూసి మీరు ప్రెస్ మీట్ పెట్టింటే మీరు ఐఏఎస్ఆర్ అధికారి, మీరు నిజాయితీ గల అధికారి అని చెప్పేసి మేము ఒప్పుకుంటాంటే, పనులు జరగని చోటుకు మీరు పోయి ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని దూషించడం, మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ప్రసారాలు చేసి దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళడం చూడడం ఇది మేము ఓర్వలేకపోతున్నాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దానికి ప్రతిస్పందనగా మా పెద్దలు, వాల్మీకి పెద్దలు కూడా అప్పుడే ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరిగింది. కాకపోతే నిన్నటి రోజు మీ YSRCP Paytm batch కొంతమంది నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని వ్యక్తిగతంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అందుకోసం మేము కూడా కొన్ని, మీరు ప్రశ్నించేదే కదా, ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించే పార్టీ, మేము కాదనట్లేదు, ప్రశ్నించండి. నీతి నిజాయితీగా మీరు ప్రశ్నిస్తే నీతి నిజాయితీగా సమాధానాలు చెప్పే మేము రెడీగా ఉంటాం. మీరు అసత్య ప్రచారాలని ప్రశ్నిస్తామంటే మేము ఒప్పుకోము. బిక్కియారి గారు, దయచేసి మీరు నిన్న ఒక మాట మాట్లాడినారు.
నీళ్ళు తలారి రంగయ్య గారు ఏమడిగాడు? నీళ్ళు అడిగినాడయ్యా. ఏమడిగాడు? నీళ్ళు అడిగితే రంగయ్య గారిని దూషిస్తారా, రంగయ్య గారిని తిడతారా అని చెప్పి మాట్లాడుతున్నారే. బిక్యారి గారు, ఒకటి గుర్తు పెట్టుకొని మాట్లాడండి. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పాడు? 114 చెరువు. ఇప్పుడు ఎన్ని రోజులైంది? 1.5 సంవత్సరం అయింది. మీకు 1.5 సంవత్సరానికే మేము నీళ్ళు ఇస్తామని చెప్పినామా? చెప్పలేదే. మాటకు ముందు మాటకు తర్వాత ఆగర్భ శ్రీమంతుడు ఎమ్మెల్యే, ఆగర్భ శ్రీమంతుడు, పదే పదే ఆగర్భ శ్రీమంతుడు అని మాట్లాడుతున్నారే. ఎస్, మా సారు ఆగర్భ శ్రీమంతుడే. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చి ఎస్ఆర్సి అనే ఒక కంపెనీని పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆర్థికంగా ఈరోజు నిలబడ్డ వ్యక్తి మా ఎమ్మెల్యే సార్ గారు. మీరు మాటకు ముందు మాటకు ముందు మాటకు వెనుక శ్రీమంతుడు అని చెప్తూ KALYANDURG నియోజకవర్గంలో అడుక్కుని తినేవాడి నుంచి ఆటో తోలేవాడి వరకు దత్తత తీసుకోవాలా? నువ్వు చెప్తే మేము దత్తత తీసుకోవాలా? మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు? నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, 114 చెరువులకు నీళ్ళు ఇస్తా, KALYANDURG నియోజకవర్గంలో ఎంతో మంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు, వాళ్ళకి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంలో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తా అని చెప్తున్నాడు. ఆ విధంగా ముందుకు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాడు తప్ప మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటానని చెప్పలేదే. మరి మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలా శ్రీమంతుడు అంటున్నారే. మరి మన అన్నయ్య జగన్ పుష్ప కదా, అన్నయ్య జగన్ పుష్ప కదా, 43,000 కోట్ల అవినీతి, 43,000 కోట్ల అవినీతి చేసి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని నియోజకవర్గాలని దత్తత తీసుకున్నారు, ఎన్ని గ్రామాలను దత్తత తీసుకున్నారని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. చెప్పండి సమాధానం. 43,000 కోట్ల అవినీతి చేసి ఎన్ని నియోజకవర్గాలను దత్తత తీసుకున్నాడు? పోన్లే పులివెందులో ఏదైనా ఒక గ్రామాన్ని అయినా దత్తత తీసుకున్నాడా? దత్తత తీసుకుంటే ఆ మున్సిపల్ ఆఫీసులోకి పోయి ఏ గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు, ఎంతమందిని దత్తత తీసుకున్నాడు, ఏమైనా ఒక పేపర్ తీసుకురాగలరా? ఎక్కడ అవినీతి సొమ్ములో కూడా భాగం పెట్టాల్సి వస్తుందని చెప్పి సొంత తల్లిని చెల్లిని కూడా బయటికి గెంటేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళు బయటకు పోయి ఈరోజు నీ పైన కోర్టుకేసి నీ పైన పోరాటం చేస్తున్నది కూడా వాస్తవం కాదా? ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీ YSRCP నాయకులు మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని నీతి నిజాయితీగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే గారి గురించి మీరు తప్పుడు ఆరోపణలు చేయడం పద్ధతి కాదు, మానుకోండి. ఇలాగ రిపీట్ కాకూడదు. మేము కూడా గౌరవంగా చెప్తున్నాం, ప్రశ్నించండి. మీరు ప్రశ్నిస్తే మేము గౌరవంగా మేము కూడా సమాధానాలు చెప్తాము. బిక్యారి ఏమంటా మాట అంటే వాల్మీకులు మన వాల్మీకి సర్కిల్లో మంత్రి గారు వచ్చింటే రిప్రజెంటేషన్ ఇచ్చేకి వస్తే మమ్మల్ని రానియలేదు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు, మా పైన రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తారు. అక్కడ కాలు శ్రీనివాసులు ఉన్నాడు, టెంకాయ కొట్టినీ లేదు. అంబికా లక్ష్మీనారాయణ ఉన్నారు, టెంకాయ కొట్టినీ లేదు. గుమ్మనూరు జయరాములు గారు ఉన్నారు, టెంకాయ కొట్టినీ లేదని మాట్లాడతారు. ప్రోటోకాల్ మాకు విలువిస్తాం, ప్రోటోకాల్ గౌరవిస్తామని మాట్లాడతారే. మన 2019 నుంచి 24 వరకు మీ ప్రోటోకాల్ ఎక్కడ పోయింది బిక్యారి గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దాదాపుగా 2019 నుంచి 24 వరకు ఎన్ని అభివృద్ధి మీరు ప్రభుత్వంలో ఎన్ని కార్యక్రమాలు చేసినారో అన్ని కార్యక్రమాల్లో కూడా ఎక్కడైనా రంగయ్య గారి ఫోటో ఉందా బిక్యారి గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. 1000 ఫ్లెక్సీలు తెస్తా, రంగయ్య గారి ఫోటో లేకోకుండా మీరు ప్రోగ్రాంలు చేసిండేటివి. రంగయ్య గారి ఫోటో ఉండే ఫ్లెక్సీలు 10 తీసుకురాగలవా బిక్యారి? నువ్వా వాల్మీకి గురించి మాట్లాడతాను లేదు. మా ఎమ్మెల్యే గారు తులసి ముక్కలో గంజాయి మొక్క, తులసి వనంలో గంజాయి మొక్క అని మాట్లాడతారు. బిక్యారే మాట వెనక్కి తీసుకో. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఆనాటి నుంచి టీసీ మారప్ నుంచి మొన్న 2014 నుంచి 19 నియోజకవర్గం ఎప్పుడూ కానీ తులసి వనంలానే ఉండేదని బిక్యారి. ఎప్పుడైతే 2019లో అమ్మ ఎవరు జయలలిత, ముద్దుగా జయలలిత మా అమ్మ అంటావే, ఉషా మేడం గెలవగానే 2019 నుంచి తులసివనం లాంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మీలాంటి గంజాయి మొక్కలను ఏర్పాటు చేసి మీకు నీళ్లు పోసి పెంచి పోషించడం వల్లే కదా మీరు ఈరోజు మీ పార్టీలో ఉన్న అక్కడ మాటలు ఇక్కడ చెప్పుకుంటూ అక్కడ ఇక్కడ చెప్పుకుంటూ మీ పార్టీలో ఉన్న నాయకుల మీదే మీ ఎమ్మెల్యే ఆ రోజు మీ మంత్రి గారు మేడం దాడి చేయడం మాట వాస్తవం కాదా? ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన రేవాళ్ళని కొట్టించడం అది కరెక్టా? నువ్వా మా సురేంద్రబాబు గారు కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడతారని చెప్పి నువ్వు మాట్లాడేది. కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నది మీరు కాదా? ఆ రోజు రేవణను కొట్టించి కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టింది మీ మేడం కాదా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా? అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక కౌన్సిలర్ భర్త శ్రీకాంత్ రెడ్డిని కొట్టించి కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టింది మీ మేడం కాదా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా బిక్యారి గారు. వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే నాను ముందు మాట్లాడండి. నువ్వు అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్ అని చెప్పి ప్రెస్ మీట్లో నువ్వే ఒప్పుకున్నావు. నేను చదువుకోలేదు, నాకు చదువు రాదు. మీరు చదువుకున్నారు కదా. మాటకు ముందు Rangaiah sir IAS officer. IAS officer మేము కాదన్నామా? మేమేం కాపీ కొట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు రంగయ్య అని చెప్పినామా? కాపీ కొట్టి రంగయ్య ఐఏఎస్ ఆఫీసర్ అయినాడని చెప్పినామా? కాదే, రంగయ్య సార్ ఐఏఎస్ ఆఫీసరే, మేమేం కాదనిలే. కాకపోతే రంగయ్య సార్ కూడా వాస్తవాలు మాట్లాడితే ఎవరైనా ప్రజలు హర్షిస్తారు.
పనులు జరుగుతుండేది బ్రహ్మసముద్రం మండలంలో అయితే నువ్వు కుందుర్పి దగ్గరకు పోయి ఫోటోలు తీసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి పనులు జరగడం లేదు అని ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకోవాలని ప్రచారం చేయడం ఎంతవరకు న్యాయం ఇది? అంటే మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ ఇన్ఛార్జ్ పదవిని కాపాడుకోవడానికి, అంటే మా పార్టీ పైన దుష్ప్రచారం చేస్తూ మీ స్థానాన్ని మీరు కాపాడుకోవడానికి మీ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప మీకు నిజంగా కళ్యాణదుర్గం ప్రజలపైన నిజమైన విశ్వాసత, విశ్వసనీయత లేదు. రంగయ్య గారు గుర్తుంచుకోండి. బిక్యారి గారు మీరు మాట్లాడడం కొంచెము చూసుకొని మాట్లాడాలా. ఆగర్భ శ్రీమంతుడు దత్తత తీసుకోవాలా, ఇట్లా పద్ధతులు మానుకో. అలా ఏమైనా మాట్లాడినా ఇంకొక మాట బిక్యారి, 24 వార్డుల్లో మున్సిపాలిటీలో వినాయకుని నిమజ్జనం చేసేకి ఎక్కడా నీళ్లు లేకపోతే పయ్యావుల కేశవాన్ని అడిగి 25 కిలోమీటర్ల దూరం పోయి కాదే, మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, మా తెలుగుదేశం పార్టీ మంత్రి, ఈరోజు మా మంత్రి గారిని అడుక్కొని మా నియోజకవర్గంలో వర్షాలు లేవు, ఎక్కడ గుంతల్లో నీళ్లు లేవు అని అడుక్కొని మా ఎమ్మెల్యే గారిని, మా మంత్రి గారిని అడుక్కొని మేము ఈరోజు తాండాకాడ వినాయక విగ్రహాలన్నీ నిమజ్జనం కొరకు మాట్లాడి నిమజ్జనానికి తీసుకెళ్లడం జరిగింది తప్ప ఏమి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పొలాల్లో, గుంతల్లో, ఫామ్ హౌస్ల్లో వచ్చి ఏమైనా మేము విగ్రహాలు నిమజ్జనం చేసినామా? బిక్కారే గుర్తుపెట్టుకొని మాట్లాడు. మాట్లాడే ముందు వెనక ముందు చూసి మాట్లాడుకో, కరెక్ట్ కాదు అది. దయచేసి చెప్తున్నా, ఇంకోసారి అల్లరి చిల్లరగా మాట్లాడొద్దు. నువ్వు ఎన్నోసార్లు అడగనా బిక్కారే, నీకు కూడా తెలుసు ఒక విషయం, బాగా గుర్తు తెచ్చుకో. ప్రపంచానికే రాముణ్ణి పరిచయం చేసిన గొప్ప వ్యక్తి మన వాల్మీకి మహర్షి కదా. గత 5-6 సంవత్సరాలు, 7-8 సంవత్సరాల నుంచి నువ్వు చూస్తున్నావు. మళ్ళీ రాత రాసిన ఏలు ఇరిగిపోయిందయ్యా, వాల్మీకి ఏలు ఇరిగిపోయింది బిక్కారే, నీకు తెలుసు. మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కారులో వస్తూ పోతూ చూస్తారు తప్ప ఏ ఒక్కరికి తెలియదు, అక్కడున్న మనకు మాత్రమే తెలుసు. ఏలు ఇరిగిపోయిందయ్యా వాల్మీకి మహర్షి. మేము మరి ఆ రోజు 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు మీరు ఉన్నారు కదా అధికార పార్టీలో. మరి అమ్మాయి గారిని అడిగి మీరు ఎందుకు కానీ కొత్త విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి అడగలేదు? ఏ ఇరిగిపోయింది కదా. ఇప్పుడు మనమే మాట్లాడదాం. అది మన ఇంట్లో నిత్యం పూజించే ఒక దేవుని ఫోటో పగిలిపోతే దాన్ని తీసేసి దాని ప్లేస్లో కొత్త ఫోటో తీసుకొచ్చి పెడతామా లేదా? ఖచ్చితంగా కొత్త ఫోటో తీసుకొచ్చి పెడతాం. చెయ్యి ఇరిగిపోయింది కాబట్టి ఎమ్మెల్యే సార్ మేము అడిగినాం. ఆ రోజు మా కుల పెద్దలందరూ కలిసి అడిగినాం ఎమ్మెల్యే సార్. ఏమని అడిగినాం? సార్ మాకు వాల్మీకి విగ్రహానికి వేలు విరిగిపోయింది, ఖచ్చితంగా అంటే మా వాల్మీకి సర్కిల్లో కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి సార్ అని చెప్పి అడిగిన మాట వాస్తవమే. మేము కాదనలేము, మేము అడిగాం, అడిగింది వాస్తవమే. అందులో భాగంగా సార్ మా సార్ అత్యధిక మెజార్టీతో గెలిచినారు. ఇక్కడ అత్యధిక పాపులేషన్ వాల్మీకులు ఉన్నారని చెప్పే ఉద్దేశంతో మా సారు కూడా ఆ రోజు మాట చెప్పాడు. కాబట్టి మాట ప్రకారం ఈ రోజు వాల్మీకి సర్కిల్లో కొత్త విగ్రహం ఏర్పాటు చేసుకున్న దానికి పనులు సర్వేగా జరుగుతున్నాయి. నీకు తెలుదా?
మేము అడగాం, ఎవరిని సంప్రదించాలా? వాల్మీకులు టీడీపీలో ఉండేవాళ్ళు మాత్రమే వాల్మీకులు, వైసీపీలో ఉండేవాళ్ళు వాల్మీకులు కాదా అని అడుగుతావా? మేము అనలేదు అన్నమాట. మరి మీరు ఈ విధంగా మీరు అడిగేవాళ్ళు మంత్రి మీకు కనీసం అంటే ఒక నెల రోజులు, 1.5 నెల రోజుల ముందు నుంచి మేము చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం? కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లో ఎమ్మెల్యే గారు సొంత నిధులతో, ఎస్ఆర్సి ట్రస్ట్ తరఫున సొంత నిధులతో నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది 1.5 సంవత్సరం, దాదాపు 1.5 నెలల నుంచి వాట్సాప్లోన, పేపర్లోన, మీడియాలో అన్ని చోట్ల హల్చల్ చేస్తున్న వార్త. కరెక్టా కాదా? మరి అప్పుడు స్పందించని మీరు అప్పుడు ఉంచకుండా ఇప్పుడు విగ్రహ ఏర్పాటు చేస్తుంటే ఎక్కడ ఎక్కడ ఎమ్మెల్యే సార్ గారు కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఎమ్మెల్యే గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అనే దురుద్దేశంతో, రాజకీయ దురహంకారంతో మీ ఈరోజు ఎవరిని అడిగి విగ్రహాన్ని పెడుతున్నారని అడుగుతావా? నీకెందుకు చెప్పాలా హరి? ఎవరు నువ్వు? మా ఎమ్మెల్యే నీకు సమాధానం చెప్పే స్థాయి అనేది ఎందుకు చెప్తాను నీకు సమాధానము? నీకు మేము సమాధానం చెప్పం. మా ఎమ్మెల్యే గారు ఎంత మంచోడంటే రే నిన్ను అసలు అనకూడదు బిక్కియారి, మా ఎమ్మెల్యే గురించి నీకు తెలుసు. అడుక్కుంటున్న నుంచి ఆటోతో లేవని వరకు నువ్వు ఎవరినైనా పిలుచుకోరా, మా ఎమ్మెల్యే గారి దగ్గరికి పిలుచుకోరా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేదు సార్, వీళ్ళకి సాయం చేయండి అని చెప్పి నువ్వు పిలుచుకోరా, ఖచ్చితంగా సాయం చేస్తాడు. అరే ఖచ్చితంగా సాయం చేస్తాడు. నువ్వు కూడా, నిన్ను కూడా పిలుచుకోపోయి సార్ మరి పరిస్థితి బాగలేదు మరీ సాయం చేయాలంటే నీకు కూడా కోడి గుత్తి మీద ఈకలు పీక చికెన్ సెంటర్ ఒకటి పెట్టిస్తాడు మా సార్. ఎందుకంటే కోడి గుత్తి మీద ఈకలు పీకినంత ఈజీ కాదు హరే. కాలువలకు నీళ్లు తీసుకురావడం అంటే ఆర్మీసులు రాత్రి పగులు కష్టపడి ఎన్నో రోజులు పనిచేస్తే తప్ప చెరువులకు నీళ్లు రావు హరే, 114 చెరువులకి. ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి మాట్లాడే ముందు ఏదైనా కానీ ఒళ్ళు మైమరిచిపోయి కంబదూరు మండల కన్వీనర్ హనుమంతరాయ్, ఆయన నాకు తెలిసి ఇంతకుముందు ఏదో సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా పనిచేస్తుండా, కాకపోతే ఉద్యోగానికి రిజైన్ చేసి YSRCP పార్టీలో మండల కన్వీనర్గా పనిచేస్తున్నాడని తెలుసు. కాకపోతే హనుమంతరాయుడు అన్న, మీరు కూడా సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అమిలినేని సురేంద్రబాబు గారు ఆగర్భ శ్రీమంతుడు, డబ్బులు ఒక శనిగిత్తనాలు పాకం పప్పు బిస్కెట్లు పంచినట్లు పంచాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా కళ్యాణదుర్గ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలని చూస్తారు.
ప్రజలు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చూస్తారు తప్ప ఎవరు ఊర్లు ఊర్లకే గ్రామాల గ్రామాలను దత్తత తీసుకోరు. మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. 780 కోట్లు కాదు, 960 కోట్ల కాంట్రాక్టే 2014లోన మా ఎమ్మెల్యే గారే కాంట్రాక్ట్, మేము కాదనలేదే. 2014లో మా ఎమ్మెల్యే గారే 20% పనులు జరిగాయి, గుర్తులేవా మీకు? ఆ పనులు తప్ప 2019 నుంచి 24లో ఎప్పుడైతే మన అమ్మ ఉషమ్మ మేడం ఎప్పుడైతే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గెలుపొందినో అప్పటికే కాలువ పనులు నిలబడిపోయినాయి. ఎందుకంటే అమ్మాయికి ధనాహం ఎక్కువ, డబ్బు కావాలి అమ్మాయికి. అమ్మాయికి ఏం కావాలా? డబ్బు కావాలా, కమిషన్లు కావాలా? కమిషన్ల కోసమే మా ఎమ్మెల్యే సార్ గారు పని చేయలేకపోయారు. అంతే తప్ప మా ఎమ్మెల్యే సార్కి శక్తి సామర్థ్యం లేక కాదు. మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. మీకు ఇంకొక చిన్న విషయం చెప్తా. బిక్యారి, మీరు ఒక మాట అన్నారు, రెడ్డి రాజ్యంలో డబ్బులు లేవంట, ఓసీ రాజ్యంలో డబ్బులు వస్తాయంట. ఏది మాట బిక్యారి, గుర్తుపెట్టుకో. రెడ్డి రాజ్యంలో ఉన్నప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు శ్రీమంతుడే, ఓసీ రాజ్యం వచ్చినప్పుడు కూడా ఇప్పుడు శ్రీమంతుడే. రెడ్డి రాజ్యంలో ఉన్నప్పుడు అనంతపురం ఫ్లైఓవర్ని టైం చెప్పి ఆ టైం లోపల పూర్తి చేసిస్తానని చెప్పి పూర్తి చేసి మీ చేతికిచ్చిన ఘనత ఎస్ఆర్సి కంపెనీది, మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి ఘనత అని చెప్పేసి ఈ కరాఖండిగా మీకు చెప్పదలుచుకున్నాము. మంత్రి మేడం గారు సహకరించలేదే, డబ్బులు కావాలా కమిషన్ రూపంలో, కోట్ల కోట్ల డబ్బులు ఆమెకి ఇవ్వాలా, పనులు చేయాలా? అందుకని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు పనులు చేయలేదే. అంతే తప్ప మా ఎమ్మెల్యేకి చేతకాక కాదు. బిక్యారి గారు, మీరు గుర్తు పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. మేము చెప్పిన ప్రకారం నీళ్ళు ఇచ్చే మళ్ళీ ఎలక్షన్లకు వస్తాం. ఖబర్దార్, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. విమర్శించేసేటప్పుడు నీ స్థాయికి మించి విమర్శలు చేయొద్దు. చూడు, give respect and take respect. నువ్వే అన్నావు give respect and take respect అంటే మర్యాద ఇచ్చి తీసుకోవాలా అంటున్నావు. మరి మర్యాద ఇచ్చి తీసుకునేటప్పుడు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేని ఏకవచనంతో ఎట్లా మాట్లాడతావు బిక్యారి? నువ్వు ఎట్లా మాట్లాడతావు ఏకవచనంతో? తులసి వనంలో గంజాయి ముట్ట ఎట్లా మాట్లాడతావా నువ్వు? కాబట్టి జాగ్రత్త. నువ్వు ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని కానీ, మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కానీ, మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఎవరి గురించి అయినా సరే మీరు ప్రెస్ మీట్లు పెట్టి అసభ్యంగా మాట్లాడతామంటే మేము ఒప్పుకోము, అసత్య ప్రసారాలు చేస్తామంటే మేము ఒప్పుకోము. బిక్యారి, గుర్తుపెట్టుకో. మాట్లాడితే, ప్రశ్నిస్తే మీ పైన కేసులు కడతారా?
అవును, కేసులు కడతారు. ఎందుకు కట్టరు? ప్రశ్నిస్తే కేసులు కట్టరు. అరే, ప్రశ్నిస్తే ఎవరు పోలీస్ అధికారి గారు కేసులు కట్టరు. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైతే పాల్పడతారో, చట్ట వ్యతిరేక పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళపైన కేసులు కడతారు తప్ప ప్రశ్నిస్తే కేసులు కట్టరు. హరి, నువ్వు మాట అంటే రౌడీ షీటు ఓపెన్ చేస్తారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని చెప్పి మాట్లాడుతున్నావే, ఎందుకని నీ పైన రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేస్తారు? ఏ 100 మంది నువ్వు నరికి చంపినావా నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేసేకి? నువ్వు హీరో కావాలని చెప్పి కెమెరా ముందుకు వచ్చి ఇప్పుడు ఊగిపోతున్నావు తప్ప నువ్వు అనుకున్నంత నీ పైన రౌడీ షీట్లు ఓపెన్ చేసేంత నాయకుడు కాదు, నువ్వు ఆ స్థాయి వ్యక్తి కాదు. గుర్తుపెట్టుకొని మాట్లాడు కుక్కీ హరి. నువ్వు గతంలో మొన్న మొన్ననే మున్సిపల్ కమిషనర్ గారి పైన వ్యక్తిగత దూషణలు చేస్తే, మరి మున్సిపల్ కమిషనర్ గారు అంటే ఇప్పుడు గవర్నమెంట్కి ప్రజలకి సబార్డినేట్, ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో సమన్వయపరిచి పనిచేసేవాడు మున్సిపల్ కమిషనర్. మరి మున్సిపల్ కమిషనర్ గారు నువ్వు వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడితే నీ పైన కేసు కట్టక నీకు పిలిచి సాల్వా వేసి సన్మానం చేస్తారా కుక్కీ హరి గారు అని నేను అడుగుతున్నా. మున్సిపల్ కమిషనర్ గారిని నువ్వు వ్యక్తిగతంగా దూషిస్తే నీ పైన కేసు కట్టక నిన్ను పిలిచి సాల్వా వేసి సన్మానం చేస్తారా అది? కాబట్టి గుర్తు తెచ్చుకో, కరెక్ట్ కాదు. నువ్వు మాట్లాడడం మానుకో, మాట్లాడు, ప్రశ్నించు. ప్రశ్నించడం ప్రతిపక్ష హక్కు, మేము కాదనట్లే. నీతిగా నిజాయితీగా ప్రశ్నించండి, మేము కూడా నీతిగా నిజాయితీగా సమాధానం చెప్తాం. దయచేసి ఎవరు కానీ వ్యక్తిగత దూషణకు రావద్దండి. మా ఎమ్మెల్యే గారిని కానీ, మా ఎంపీ గారిని కానీ, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారిని కానీ, ఎవరైనా కానీ విమర్శలు చేయాలనుకుంటే మేము దానికంటే ధీటుగా బదులిస్తాం, స్పందిస్తాం. కేర్ఫుల్, జాగ్రత్త.